అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు పురుషులందు. రచన శ్రీమతి డి కామేశ్వరి గారు. బాబు, మన విశ్వనాథం బాబుగారు పోయారటండి. మీరలా వెళ్ళగానే ఫోన్ వచ్చింది. ఉదయం వాకింగ్ నుంచి రాగానే వంటావిడ కాంతమ్మ చెప్పిన కబురు విని ఎదురు చూసిందే అయినా ఒక్క క్షణం అలా ఉండిపోయారు కృష్ణమూర్తిగారు. ఎప్పుడు ఎప్పుడు పోయారట? నాకు ఫోన్ చేసి చెప్పకపోయారా? అట్నుంచి అట్టే వెళ్ళొచ్చేవాణ్ణి కదా, బూట్లు విప్పుకుంటూ అన్నారాయన. మీ సెల్ ఫోన్ ఇంట్లోనే వదిలెళ్ళారు బాబూ. సరే, కాఫీ ఇవ్వండి, అలా వెళ్ళొస్తాను. దహన కార్యక్రమం ఎప్పుడు చేస్తారో మరి అంటూ లోపలికి వెళ్ళి వాకింగ్ డ్రెస్ మార్చుకుని కాఫీ త్రాగి బయలుదేరారాయన. విశ్వనాథం గారిల్లు చేరేసరికి ఇంటి ముందు, ఇంట్లో, మెట్ల మీద, వరండాల్లో చుట్టాలు, స్నేహితులు, అపార్ట్మెంట్ ఇరుగు పొరుగు అంతా నిల్చుని కొందరు, గుమ్మం ముందు వేసిన కుర్చీల్లో కొందరు మగాళ్ళు, ఆడాళ్లంతా లోపల గదుల్లో నిండి ఉన్నారు. కృష్ణమూర్తి రాగానే వెంకటేశ్వరరావు, రామారావు, చలపతి రోజూ వాకింగ్ చేసే గ్రూప్ ముందుకొచ్చి కబురు తెలిసి మేమిప్పుడే వచ్చాం, దాటిపోయాడు, సుఖపడ్డాడు అన్నారు లోగొంతుకుతో. గత 3 నెలలుగా నరకం అనుభవించాడు పాపం. ఇంట్లో వాళ్ళు సరే, ఏదో విముక్తి లభించింది అన్నారు రామారావు గారు. కృష్ణమూర్తి గారు తలాడించి, పాపం శారదమ్మ గారిదే బాధ, ఆవిడని తలుచుకుంటే ఇక ముందు అంటూ లోపల నుంచి వాసు రావడం చూసి ఆపేసి కాస్త ముందుకెళ్ళి అతని భుజం మీద చెయ్యి ఆంచి ఓదార్పుగా, సారీ వాసు, ఇప్పుడే తెలిసింది కబురు. ఎన్ని గంటలకు పోయారు నాన్నగారు అన్నారు. తెలీదంకుల్, నిద్రలోనే ప్రాణం పోయింది. తెల్లారి అమ్మ లేచి చూస్తే ఏదో తేడా కనిపించి పిలిచింది. వెళ్లేసరికి అర్థమైంది. కాస్త విచారంగా అన్నాడు. ఏదో ఆ ప్రాణానికి ముక్తి దొరికిందని సంతోషించాలి. మంచాన కోమాలో ఉండి ఎన్నాళ్ళుండి ఏం లాభం? భుజం తడుతూ, ఇక ముందు జరగాల్సినవి చూడు బాబు. మీ అక్కలిద్దరూ వచ్చారా? పెద్దక్క ముందే వచ్చింది, చిన్నక్క టాక్సీలో బయలుదేరింది. 2 గంటల్లో వచ్చేస్తుంది. 11 గంటలకి కార్యక్రమం పూర్తి చేస్తాం వాసు చెప్పి లోపలికి వెళ్ళాడు. లోపలికెళ్ళి ఆవిడ్ని చూసొచ్చేశారా మీరు? కృష్ణమూర్తి అడిగారు. ఏది, మేము ఇప్పుడే వచ్చాం. లోపలంతా ఆడాళ్ళున్నారు. మనం వెళ్తే బావుంటుందా ఇప్పుడు?
వెంకటేశ్వరరావు అన్నారు. బాగుండడానికేముంది, సానుభూతి చూపాల్సింది ఆవిడకే కదా. గత 10 ఏళ్లుగా పరిచయం. పదండి, ఆవిడ్ని పలకరించొద్దాం. నలుగురూ లేచి లోపలికి నడిచారు. ఆడవాళ్లు కాస్త తప్పుకుని దారిచ్చారు. ముందు గదిలో నేల మీద శవాన్ని పడుకోబెట్టారు. తల దగ్గర దీపం ప్రమిద, పక్కన తులసి చెట్టు. సన్నగా టేప్ రికార్డర్లోంచి భగవద్గీత వినిపిస్తుంది. ఆ గదికి ఆనుకుని ఉన్న పక్క గదిలో గోడకానుకుని శారదమ్మ శోకదేవతలా కూర్చుంది. అసలే బక్కపల్చని మనిషి. గత 3 నెలలుగా భర్త సేవలో మానసిక దిగులుతో మరింత చిక్కి శల్యంగా బుగ్గలు కళ్ళు లోతుకుపోయి ఏడ్చి వాచిన కళ్లతో ఉన్న ఆవిడను చూసి నలుగురు నమస్కరించారు. వాళ్లను చూచిన ఆవిడ కళ్ళు మళ్లీ నిండాయి. మీరింక బాధపడకూడదు. నరకం నుంచి ఆయనకి విముక్తి కలిగిందని సంతోషించాలి, కృష్ణమూర్తి ఓదార్పుగా అన్నారు. ఆవిడ రెండు చేతులు జోడించి కనపడని దేవుడికో, దేవుడి దగ్గరికి పోయిన మనిషికో, పలకరిస్తున్న మిత్రులకో ఓ నమస్కారం పెట్టి ఆయనకి విముక్తి దొరికింది, నా సంగతేం చేసిపోయారు అంటూ చీర కొంగుతో మొహం కప్పుకుందావిడ. ఊరుకొమ్మ, ఎంత ఏడిస్తే ఏం లాభం, తల్లి భుజం పట్టుకుని ఓదార్చింది కవిత. పక్కనే నిలబడ్డ కోడలు ఓ చూపు విసిరి లోపలికి వెళ్ళిపోవడం కృష్ణమూర్తిగారి దృష్టిని దాటిపోలేదు. ఇంకో కూతురు రావాలి, 11కు మళ్ళీ వద్దాం. ఇక్కడ కూర్చుని చేసేదేముంది? వచ్చేవాళ్లకి బంధువులకి కాస్త చోటు ఉంటుంది కూర్చోవడానికి. నలుగురు మిత్రులు కూడబలుక్కుని బయటకు వెళ్లారు. ఈ అపార్ట్మెంట్ జీవితాల్లో శుభానికి అశుభానికి నలుగురొస్తే నిలబడే చోటుండదు. 10 ఏళ్లుగా 5గురు కూర్చునే ఆ పార్కులో బెంచిపై నలుగురే కూర్చోవడం అలవాటవడానికి కొన్ని రోజులు పట్టింది. పంచపాండవులనేవారు మనల్ని. అందరిలోకి చిన్నవాడు ముందెళ్ళిపోయాడు విచారంగా అన్నారు చలపతిగారు. ఇంక ఒక్కొక్కరం మోటా ముల్లే సర్దుకోవడం మొదలెట్టే సమయం వచ్చినట్లు అనిపిస్తోంది. రామారావు నవ్వి అన్నారు. ఒక్కొక్కరం ఈ బెంచి మీద కూర్చుని మాటలు కలిపి పరిచయాలు పెంచుకుని ఆత్మీయతలు పెనవేసుకున్నాయి తెలియకుండానే. ఎన్ని కబుర్లు, రాజకీయాలు, ఉద్యోగాలు, రిటైర్మెంట్లు, పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, మనవలు, అమెరికా ప్రయాణాలు, పాత సినిమా పాటలు, పాత నవలలు, రోజుకొకరం కంపల్సరీగా ఒక జోకు చెప్పాలనే నిబంధన, వాకింగ్ అరగంట, బాతాఖానీ గంట. ఎంత దగ్గరైపోయాం అందరం, కృష్ణమూర్తి అన్నారు నిర్వేదంగా. మన ఊర్లు వేరు, ఉద్యోగాలు వేరు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ నేలను అపార్ట్మెంట్ కొనుక్కోవడం, ఈ పార్కు బెంచి మనల్ని ఇలా స్నేహితుల్ని చేయడం విచిత్రంగా అనిపిస్తుంది ఆలోచిస్తే, సాలోచనగా అన్నారు జస్టిస్ చలపతిరావు.
మన సమస్యలు, బాధలు, సంతోషాలు అన్నీ అందరం మనసు విప్పు చెప్పుకునేంత దగ్గరయ్యాం ఆశ్చర్యంగా. నిజం చెప్పాలంటే మన నలుగురికి పెద్ద సమస్యలే లేవు. పిల్లలు దగ్గర లేరన్న బాధ తప్ప. డిఐజీ రామారావు అన్నారు. పాపం, అదే అనేవాడు విశ్వనాథం. పిల్లలు దగ్గర లేరని మీరు బాధపడుతుంటే పిల్లాడి దగ్గర ఉన్నానే అని నే బాధపడుతున్నా, విచిత్రం కాదు అనేవాడు. లాయర్ వెంకటేశ్వరరావు అన్నారు. ఏమిటో పాపం, మీరంతా ఎంత అదృష్టవంతులు. నెల తిరిగేసరికి 15, 20, 25 వేలు పెన్షన్లు వచ్చి పడతాయి. నిజంగా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న సుఖం దేనిలో లేదయ్యా. భవిష్యత్తుకు చీకు చింత ఉండదు. ప్రైవేటు ఉద్యోగాలదేముంది, డబ్బు దులిపి చేతిలో పెట్టి పొమ్మంటాయి అనేవాడు. చీఫ్ ఇంజనీర్ కృష్ణమూర్తి అన్నారు. నిజమే మరి, ఉద్యోగంలో ఉండగా ప్రైవేటు ఉద్యోగాలంత జీతాలుండకపోయినా రిటైర్ అయ్యాక దిగులుండదు కదా. అయినా పాపం వెర్రివాడు, ప్రావిడెంట్ ఫండ్ అంతా కొడుకు చేతిలో పెడతారా ఎవరన్నా? ఈ రోజుల్లోనూ ఇంత తెలివి తక్కువతనం. ఏం చేస్తాడు పాపం, పరిస్థితులు అలా వచ్చాయి. ముందే సగం డబ్బు ఆడపిల్లల పెళ్లికి అప్పు తీసుకున్నాడు. తండ్రి పోయిన సంసారంలో కొడుకు బాధ్యతలు తీరేసరికి తండ్రిగా బాధ్యతలొచ్చిపడ్డాయి. చేతికొచ్చిన 12 లక్షలన్నా దాచుకోలేకపోయాడు. 3 బెడ్రూమ్లు ఇల్లు కొనుక్కుందా నాన్న, మీకు ఖర్చు కలిసొస్తుంది, బ్యాంకీ లోన్ ఇస్తుంది, ఒక వంతు మనం కట్టాలి అంటే నమ్మాడు. ఏదో ఖర్చులకని 3 లక్షలుంచుకుని మిగతాది అపార్ట్మెంట్ కట్టడానికి ఇచ్చేశాడు. కృష్ణమూర్తి విచారంగా అన్నారు. ఈ రోజుల్లో ఇంత అమాయకత ఏమిటో. ఏమిచ్చినా మన తదనంతరం అని రాసుకోవాలి. ముందే ఇస్తే రోగం రొష్టు వస్తే మనకెవరిస్తారు? విశ్వనాథాన్ని చూసన్నా మనం ఇంక కాస్త తెలివి తెచ్చుకోవాలి. డబ్బంతా లాక్కుని ఊరికే ఇంట్లో తిని కూర్చున్నట్టు కొడుకు కోడలు సాధిస్తుంటే పాపం భరించలేకపోయేవాడు. తనకంటేను భార్య ఇంట్లో వంట మనిషి పని మనిషి అయిపోయిందని దిగులు పడేవాడు. అభిమానం, ప్రేమ, గౌరవం చూపితే చాకిరీ కష్టం అనిపించదు అనేవాడు. ఎంత వద్దనుకున్నా ఇంటి విషయాలు చెప్పకుండా ఉండలేకపోయేవాడు మాటల మధ్య. దానికి తగ్గట్టు అతనికి ఆవిడికి బ్లడ్ ప్రెషరు, షుగరు, మందులకి మాకులకి ఆ వడ్డీ సరిపోయేది కాదు. ఊరికే తిండి పెడుతున్నట్టు కోడలి మాటలు. పాపం ఆ ఇల్లాలిని చూస్తే జాలేసేది. ఎప్పుడన్నా పక్క అపార్ట్మెంట్ అని ఏ ఆదివారమో వెళితే ఆ ఇల్లాలి చాకిరి, ఆ పీక్కుపోయిన మొహం జాలేసేది. కృష్ణమూర్తి ఆవేదనగా అన్నారు. రోగాన పడ్డాక పరిస్థితి మరింత దిగజారిపోయింది. మహామహా వాళ్లే తట్టుకోలేరు ఆస్పత్రి ఖర్చులు. ఒకసారి స్ట్రోకు, ఓసారి హార్ట్ అటాక్, ఆఖరికి కోమాలోకి వెళ్ళిపోయాడు. చేతిలో ఉన్న ఆ కాస్త డబ్బు హరించిపోయింది.
పాపం, ఇంకా ఆ ఇల్లాలు పర్మనెంట్ పనిమనిషి ఆ ఇంట్లో. మిత్రులంతా కొన్నాళ్లు పోయిన విశ్వనాథాన్ని, బతికుండి బాధలు అనుభవిస్తున్న శారదమ్మని చూసి జాలిపడేవారు. అంతకంటే చేసేదేం లేక. ఏడాది గడిచింది. సంవత్సరీకాలు పూర్తయ్యాయి. ఏదో లోకం కోసం అయిందనిపించినట్టు పూర్తి చేశాడు కొడుకు. మిత్రులు నలుగురూ భోంచేసి శారదమ్మను చూసి పలకరించొచ్చారు. కళావిహీనంగా ఉన్న ఆమె మొహం, చిక్కిన ఆమె శరీరం, ఆ కళ్లలో దైన్యం అందర్నీ కలచివేసింది. మాట్లాడుకోవడానికేం లేనట్టు ఆ రోజు బెంచీ మీద కూర్చుని మౌనం దాల్చారు. గేటు తీసుకుని విసురుగా వచ్చిన వాసు వరండాలో వాలుకుర్చీలో పేపరు చదువుతున్న కృష్ణమూర్తిని చూసి కఠినంగా విసురుగా, మా అమ్మెక్కడా? పిలవండి దురుసుగా అన్నాడు. కృష్ణమూర్తి పేపర్లోంచి తలెత్తి, లోపలున్నారు, వెళ్ళి మాట్లాడొచ్చు ప్రశాంతంగా అన్నారు. అక్కర్లేదు, పిలవండి ఇక్కడికి, ఇక్కడే తేల్చేస్తాను. ఇలాంటి ఇంట్లో అడుగు పెట్టాల్సిన అవసరం లేదు నాకు, పిలవండి ఆవేశంగా అరిచాడు. ఏం మాట్లాడదలిచావో చెప్పు, వింటాను. శారదమ్మ లోపల్నుంచి వచ్చి గుమ్మం దగ్గర నిల్చుని కొడుకు వంక చూస్తూ అంది. తల్లి వంక తిరస్కారంగా చూసి, నా తల్లి ఇంత బరి తెగుస్తుందని పరువు మర్యాద మానాభిమానాలు అన్నీ వదిలి ఇలా పరాయి మగాడి ఇంట పడి ఉండడానికి తయారైందని విని నా తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. నీవెలాగూ పరువు సిగ్గు వదిలావు, నీ పిల్లల సంగతన్నా గుర్తురాలేదా? మేం తలెత్తుకు తిరగాలనుకున్నావా వద్దా? 5 రోజులుగా ఇంట్లో నీవు కనపడక ఏమైపోయావు, ఎక్కడికి పోయావో అర్థం కాక ప్రతివాళ్లని అడిగి ఆరా తీసి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. బాబీగాడు నిన్న సాయంత్రం రోడ్డు మీద సైకిల్ తొక్కుతుంటే నువ్వు కనపడ్డావట. మా అమ్మ అని పిలుస్తుంటే లోపలికెళ్ళిపోయావట. నేనింటికొచ్చేసరికి ఆలస్యమై వాడు నిద్రపోయే ముందు వాళ్ళ అమ్మకి చెప్పాట. రాత్రి నే వచ్చాక సంధ్య చెప్తే నమ్మలేకపోయాను. ఉదయమే వచ్చి చూస్తే నిజమన్నది అర్థమైంది. ఛ, ఇలా చెప్పా చేయకుండా ఇల్లొదిలి పరాయి మగాడింట్లో, అది ఆడవాళ్లు లేని ఇంట్లో ఉండడానికి సిగ్గులేదా అరిచాడు. పరాయి మగాడెవరు బాబు? నా భర్త ఇంట్లో ఉన్నాను. నేనేం పరువు తక్కువ పని, తప్పుడు పని చేయలేదు నాయనా. అది అర్థం చేసుకుని మాట్లాడితే మంచిది కఠినంగా అంది శారదమ్మ. నిర్ఘాంతపోయాడు వాసు. నోట మాట రాక ఒక్క క్షణం అలా ఉండిపోయాడు. మొహం ఎర్రబడి ఆవేశం అదుపులో పెట్టుకోలేని వాడిలా, ఏమిటి భర్త ఎవరు ఈయన?
నీ భర్త? ఓ గాడ్, ఎంతకు తెగించావు? ఈ వయసులో నాన్న పోయిన ఏడాదికి పెళ్లి చేసుకున్నావా? ఎంత బరి తెగింపు! గొప్పగా చెప్తున్నావు సిగ్గు లేకుండా అరిచాడు. గొంతు తగ్గించు వాసు, ఇంకోరింటికి వచ్చి ఇంటి ముందు నిలబడి అరవడం మర్యాద కాదు హెచ్చరికగా అంది శారదమ్మ. జరుగుతున్న దానితో సంబంధం లేనివాడిలా తల్లి కొడుకులు చూసుకుంటారన్నట్టు నిర్లిప్తంగా పేపర్ చదువుకుంటున్న కృష్ణమూర్తిని చూసేసరికి తిక్కరేగింది. ఏం పెద్ద మనుషులండి మీరు? చిచి, స్నేహితుడి భార్యని, అది భర్త పోయి ఏడాది దాటగానే పెళ్లి చేసుకున్న మీరు మర్యాదస్తులనుకున్నా నిన్నాళ్ళు ఇంతకి దిగజారి ఈ వయసులో ఛీ! ఆవిడ బుద్ధా ఇది, మీకు పుట్టిన బుద్ధా? వాసు, నువ్వేం అనదల్చినా నాతో మాట్లాడు, ఆయన్ని ఒక్క మాటంటే ఊరుకోను స్థిరంగా అంది శారదమ్మ. ఓహో, కొత్త మొగుడు మీద అంత ప్రేమ? అవును, కొత్త మోజుగా. ఈ వయసులో మరో మొగుడు మగాడు కావాల్సొచ్చి ఇంతకు తెగించావన్నమాట తల్లి అన్నది మర్చి అసహ్యంగా మాట్లాడాడు కృష్ణమూర్తి. సావకాశంగా పేపర్ మడిచి పక్కన పెట్టి, చూడు వాసు, మీ అమ్మ ఏదో చెప్పబోయాడు. ఛ, మీరు నాతో మాట్లాడకండి. పెళ్ళాం పోయి ఒంటరిగా ఉండి మొగుడు పోంగానే మా అమ్మకి గేలం వేశారంటే ఏహ్యంగా తిరస్కారంగా అన్నాడు. వాసు, నోర్ముయ్. ఈ మహానుభావుణ్ణి ఒక్క మాటంటే సహించను. వెళ్ళు ముందిక్కడి నుంచి. నేనెవరికీ జవాబుదారీ కాను. అవును, నా వళ్ళు కొవ్వెక్కి మగాడు కావాల్సొచ్చి పెళ్లి చేసుకున్నాను, సరేనా? ఇంక వెళ్ళు. ఈ పాపిష్టి దాని ముఖం చూడకు. నే చచ్చినా నా మొహం చూడక్కర్లేదు. నాకెవరూ లేరు, లేరనుకునే ఇక్కడికొచ్చాను కఠినంగా అంది. నా కన్న తల్లి ఉంది అనుకుని వచ్చాను. నీవిలాంటి దానివని తెలిస్తే ఏనాడో నీళ్లు వదిలేసేవాణ్ణి. ఇక నీకు నాకు ఏం సంబంధం లేదు, చచ్చిన దాంతో సమానం. అవును బాబు, నీలాంటి కొడుకులు తల్లి బతుకుండగానే నీళ్లు వదిలేస్తూ చచ్చిన దాంతో సమానం అనుకోబట్టే కొందరు నిర్భాగ్య తల్లులు కన్నబిడ్డల మీద మమకారం కూడా వదులుకుని ఏ అనాథ ఆశ్రమాల్లోనో చేరుతున్నారు. కన్న తల్లులు కొడుకు కోడలు మనవలు తన కుటుంబం అనుకుంటారు. కొడుకులు భార్యాబిడ్డలు మాత్రమే తన కుటుంబం అనుకునే పరిస్థితి వచ్చాక ఇంకా ఆ తల్లి ఏం చేస్తుంది? గొడ్డు చాకిరీ చేసినా ఊరికే తినిపోతుందని ఏడ్చే పరిస్థితి వచ్చాక అది భరించలేని తల్లి తన దారి తను చూసుకుంటుంది. అంటే ఇంట్లో పని పాట చేయడం గొడ్డు చాకిరా? కొడుకింట్లో ఉంటూ కాస్త పని చేయడం, మనవల్ని చూసుకోవడం కూడా గొడ్డు చాకిరీ చేయించినట్ట? ఇద్దరం ఉద్యోగం చేస్తున్నావు, తల్లివి, ఆ మాత్రం ఇల్లు పిల్లల్ని కనిపెట్టుకుని ఉండడం బాధలు పెట్టడమా? ఆవేశంగా అరిచాడు. తల్లికి పిల్లల బాధ్యత బరువు కాదు. పిల్లల బాధ్యతలు తీరిన ముది వయసులో తలకి మించిన భారాన్ని తల్లి తలకెత్తితే మోయలేదన్నది మాకర్థం కాదు. ఇంట్లో పడి ఊరికే తింటుంది, ఆ మాత్రం చెయ్యదా అని మీకనిపిస్తుంది. శక్తిని మించిన బరువు మోయడానికి కాస్తంత ప్రేమ, ఆదరణ, గౌరవం ఉంటే ఏదో విధంగా బరువు లాగ్గలరు. అది లేనినాడు జీవచ్ఛవాలవుతారు. నాలా గతిలేని వాళ్ళు ఏ అనాథాశ్రమాలో వెతుక్కుంటారు. ఆ స్థితి నాకు పట్టకుండా ఏ దేవుడో కరుణించి ఈయన రూపంలో నన్ను ఆదుకున్నారు. బాబు, ఈ శేష జీవితం ఈ నీడని ప్రశాంతంగా బతకని. ఇంక వెళ్ళు, నీకు నమస్కారం చేతులు జోడించి అంది శారదమ్మ. కొడుకు చూడలేదని చెప్పి నాటకాలెందుకు? డబ్బు దశకం ఉన్న ఆయన పట్టావుగా తెలివిగా అక్కసుగా అన్నాడు. శారదమ్మ నవ్వింది. పోనీ అలాగే అనుకో అంది ప్రశాంతంగా. నీ బాధ నాకు అర్థమైంది బాబు. జీతం బత్తం లేని నమ్మకమైన పని మనిషి చేజారిపోతే కష్టమే మరి అంది గుంభనంగా. తల్లి వంక కొరకొరా చూసి, కృష్ణమూర్తి వంక అసహ్యంగా చూసి విసవిస వెళ్ళిపోయాడు. మిమ్మల్నిద్దరినీ అర్జెంటుగా ఎందుకు పిలిపించానో ఈ పాటికి అర్థమై ఉంటుంది. మీకిక్కడ జరిగిన విషయం ఎవరి నోటో వినడం కంటే నేనే చెప్తే మంచిదని పిలిచాను. కృష్ణమూర్తి కొడుకు విశాల్, కూతురు సుమని గదిలోకి పిలిచారు మాట్లాడ్డానికి. ఇదంతా ఏమిటి డాడీ? ఈ వయసులో ఇదంతా అవసరమా మీకు? నలుగురి నోళ్లలో పడి పరువు పోగొట్టుకోవడం, ఆవిడ కొడుకు మీ గురించి ఊరు వాడ చెడుగా చెప్పడం, ఛ, నాకు చాలా ఎంబ్రాసింగ్గా అనిపించింది. విశాల్ నిష్ఠూరంగా అడిగాడు. డాడీ, మా ఆయన మీ గురించి హేళనగా మాట్లాడుతుంటే తలదించుకున్నాను. డాడీ, మాకు తెలుసు అమ్మ పోయాక మీరు ఒంటరితనం ఫీలవుతున్నారు. కానీ ఈ 70 ఏళ్ల వయసులో ఓ ముసలావిణ్ణి, అది ఓ స్నేహితుడి భార్యని పెళ్లాడ్డం ఎంత చీప్గా, ఎంత అసహ్యంగా అనిపిస్తుందో తెలుసా? మీకు తోడవసరం అనుకోవచ్చు. మీ పిల్లలు, మీ మనవలు సమాజం ముందు మీరెంత చులకనవుతారన్నది ఆలోచించొద్దా డాడీ? మీ పట్ల ఉన్న గౌరవం, అభిమానం ఈ ఒక్క చర్యతో తుడిచిపెట్టుకుపోయింది. నిష్ఠూరంగా, విరక్తిగా అంది సుమ మొహం చిట్లించి. కృష్ణమూర్తిగారు వారిద్దరినీ వారిస్తూ, తెలుసమ్మా, మీరంతా నా గురించి ఏమనుకుంటారో ఊహించలేనంత వెర్రివాణ్ణి కాను, చిన్నవాణ్ణి కాను. ఇది నాకు ఆడతోడు కావాలని, ఈ వయసులో ముచ్చట్లు కావాలని చేసుకున్న పెళ్లి కాదు. మీ అమ్మ పోయిన ఈ 10 ఏళ్లలో ఈ ఒంటరితనానికి అలవాటు పడి నాకంటూ ఓ వ్యాపకాలు, నచ్చిన కాలక్షేపాలు ఏర్పరచుకున్నాను. కాంతమ్మగారి ధర్మమా అని ఇంట్లో తిండికేమీ ఇబ్బంది లేదు.
మరెందుకు ఇలాంటి పనిచేసి నలుగురి చేత అనిపించుకోవడం? కొడుకు నిలేశాడు. ఎందుకంటే ఆ ఇల్లాలిని ఆ నరకంలోంచి తప్పించి ఆదుకుని ఆదరించి ఆవిడ శేష జీవితం మనశ్శాంతిగా బతకడానికి ఓ తోవ చూపాలని. లోకంలో మొగుడుపోయి ఇంతకంటే దుర్భర స్థితిలో దారిద్ర్యంలో మగ్గుతున్న ఆడవాళ్లు చాలామంది ఉంటారు. దానికోసం మీరిలాగ నలుగురు నోళ్లలో పడి మధ్యలోనే అరిచాడు కొడుకు. లోకందేముంది, 4 రోజులంటుంది, అలవాటైతే వాళ్లే నోరు మూసుకుంటారు. నిజమే, లోకంలో శారదమ్మ లాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కాని నా కళ్ల ముందు నాకు తెలిసిన నా స్నేహితుడి భార్య కన్న కొడుకింట్లో హీనంగా బతుకుతూ అనాదరణకి అవమానాలకి గురవుతుంటే చూశాక ఆ దయనీయ స్థితి నుంచి తప్పించాలని ఆవిడకి ఓ కొత్త జీవితం, కొత్త ఆశ, బతుకు మీద అనురక్తి, శేష జీవితాన్ని ప్రశాంతత, భద్రత కల్పించాలని. ఇంకా ఆమెకి 63 ఏళ్లు. ఇంకా ఈ అనారోగ్య జీవితంతో బండెడు చాకరీతో ఇంటి బాధ్యత మోస్తూ చాకిరీ చేసిన ఆదరణ, గౌరవం, అభిమానం లేని చోట ఉండి బతుకీడ్చలేని ఆమెకి అండగా నిలవాలని ఈ పనిచేశాను. మిత్రుడి ఆత్మ సంతోషించాలని. ఆవిడ పరిస్థితి బాగులేకపోతే డబ్బు సాయం చేసి ఆదుకోవచ్చు. దానికోసం పెళ్లి చేసుకోవాలా? నలుగురు నోళ్లలో పడాలా? కూతురు నిలేసింది. అవును, ఆవిడకు ఆర్థిక సాయం చేయొచ్చు, మందులవి కొనివ్వచ్చు కొడుకన్నాడు. విశాల్, నీకు లోకం సంగతి తెలీదు. ఒక అయినింటావిడ పరాయి వాళ్ల నుంచి డబ్బు తీసుకుంటుందా? అభిమానవతి అయిన ఆమె పరిస్థితికి తలొగ్గి తలొంచినా ఆ కొడుకు కోడలు ఇది తెలిస్తే ఆమెను బతకనిస్తారా? 1-2 సార్లు మోయలేని బరువులతో నడవలేక నడుస్తూ నీరసంగా కనిపించిన ఆవిడ సంచులు ఇంటి వరకు తెచ్చిపెట్టినందుకు ఆ ఇల్లాలు మొహమాట పడిపోయింది. అది చూసి కోడలు మూతి తిప్పింది. 2-3 సార్లు అమ్మా, మందులు వేసుకోవడం లేదా, ఇలా అయిపోయారు అంటూ ఇంటికి వెళ్ళినప్పుడు పలకరిస్తే, ఎవరికోసం బతకడానికి మందులు వేసుకోవాలి బాబు అంది విరక్తిగా. ఈ వయసులో బ్లడ్ ప్రెషరు, షుగర్ అందరికీ మామూలైపోయాయి అన్నాడు కొడుకు తేలిగ్గా. ఓసారి దుకాణంలో కనిపిస్తే, అమ్మా, విశ్వనాథం నా స్నేహితుడు, ఎప్పుడూ మీ గురించే దిగులు పడేవాడు. మీరిలా ఉంటే అతని ఆత్మ క్షోభిస్తుంది. బతికినన్నాళ్లు ఆరోగ్యంగా ఉండాలి కదమ్మా. మంచాన పడి అతనెంత నరకం అనుభవించాడో చూశారుగా. కాదనకండి, ఈ మందులు వేసుకోవాలి అంటూ మందులు కొని బలవంతంగా చేతిలో పెడితే ఆవిడ పాపం ఎంత ఇబ్బంది పడిందో. ఇంటికెళ్ళాక మందులు చూసి కోడలు నిలేసిందట. ఇలాంటి పరిస్థితిలో ఆవిడ్ని రోడ్డు మీద పలకరించినా, ఇంటికెళ్ళి సానుభూతి చూపాలన్నా ఆర్థికంగా ఆదుకోవడం సాధ్యపడుతుందా?
బావుంది. ఎవరి కోసమో జాలి సానుభూతితో ఇలాంటి పనిచేసి మా అందరికీ తలవంపులు కలిగించారు. మేమందరికీ ఏం సమాధానం చెప్పుకోవాలి? కూతురు తిరస్కారంగా అంది. ఆవిడ ఆర్థిక సాయం అందుకోవడానికే ఇబ్బంది పడిందేమో. మరి ఏకంగా ఈ వయసులో పెళ్లి చేసుకోవడానికి ఎలా ముందుకొచ్చిందో? మీ ఆస్తి అంతస్తు చూసి మిగతా జీవితం సుఖంగా గడిచిపోతుందని ఒప్పుకుందేమో, విశాల్ హేళనగా అన్నాడు. హా, నాన్నగారి ఇల్లు వాకిలి డబ్బు స్వంతం అవుతుంది కదా పెళ్ళాడితే. ఊరికే ఏ 1000 2000 పుచ్చుకుంటే ఏం లాభం? అసలుకే వేసింది పన్నాగం, వ్యంగ్యంగా అంది. కృష్ణమూర్తి ఇద్దరి వంక కోపంగా చూశాడు. దయచేసి అలా అసహ్యంగా ఆ ఇల్లాల్ని అవమానపరచకండి. ఇందులో ఆమె ప్రమేయం లేదు. ఆ విషయం మీకు స్పష్టంగా చెప్పడానికే పిలిచాను. ఈ ఆస్తి, ఈ ఇల్లు, నా డబ్బు దస్కం మీకు చెందాల్సినవి. నా తదనంతరం అన్నీ మీకే చెందుతాయి. ఆ విషయంలో మీకేం భయం వద్దు. నేను లేని మరుక్షణం ఆమె ఈ ఇంట్లో ఉండదు. నేనెన్నాళ్లుంటానో నాకు తెలీదు. నా తదనంతరం ఆవిడకి దక్కేది నా పెన్షన్ మాత్రమే. నా తర్వాత పెన్షన్ కేవలం భార్యకిస్తారు తప్ప పిల్లలకివ్వరు కదా. అది ఆవిడకి చెందుతుంది. ఈరోజు నాకు 25,000 పైన పెన్షన్ ఉంది. తరువాత అందులో సగం ఆవిడకెళ్తుంది. నా తర్వాత ఓ ఓల్డేజ్ హోమ్కి ఆమె వెళ్ళి ఆ డబ్బుతో ఆవిడ సుఖంగా బతికే ఏర్పాటు చేశాను. భర్తకి పెన్షన్ లేని ఉద్యోగం అవడం వల్ల తెలివి తక్కువగా ఉన్న డబ్బు ముందే కొడుక్కిచ్చుకుని పూర్తిగా వాళ్ల దయాధర్మాల మీద ఆధారపడి హీనంగా బతుకుతున్న ఆమెకి ఓ బతుకు చూపించడానికే ఈ పెళ్లి. కేవలం ఆమెకి నా పెన్షన్ ఇప్పించడానికే ఈ పెళ్లి. ఆవిడ ముందు అసలు ఒప్పుకోలేదు. నేను నా మిత్రులు ఈ ఆలోచన చెప్పి ఒప్పించడానికి చాలా అవస్థపడ్డాం. ఆ నరకం నుంచి బయటపడ్డానికి మాకు తోచిన మార్గం ఇది. లోకం గురించి ఆలోచనొద్దు. బతికిన 4 రోజులు మీరు ప్రశాంతంగా బతకండి అని బలవంతంగా ఒప్పించాం. ఆవిడ నాకు తోబుట్టు లాంటిది. అందుకే శాస్త్రోక్తంగా ఏ గుళ్ళోనో పెళ్లి కాకుండా రిజిస్టర్ పెళ్లి చేసుకున్నాం. అధికారికంగా ఈ ఇంట్లో ఆమె ఉండేందుకే ఈ ఏర్పాటు, కాస్తంత ఆశ్రయం కల్పించడానికి. ఇదేదో ముందే మాకు వాళ్ళ పిల్లలకి చెప్తే ఇంత గోల అపార్థాలు ఉండేవి కావు కదా. కొడుకు కాస్త చల్లబడి అన్నాడు. ముందు చెబితే కొడుకు అడ్డుపుల్లలు వేసేవాడు. అంతేకాక పెన్షన్ కోసం ఈ పెళ్లి జరిగిందన్నది ఈ నోటా ఆ నోటా అందరికీ తెలిస్తే మరికొందరు ఇలా చెయ్యొచ్చు. దీంతో ప్రభుత్వం ఇది అరకట్టడానికి ఏమన్నా కొత్త రూల్స్ పెట్టొచ్చు. కేవలం పెన్షన్ కోసం పెళ్ళంటే పెన్షన్ నిరాకరించొచ్చు. అందుకని నేను నా స్నేహితులు చాలా రహస్యంగా ఈ ఏర్పాటు చేశాం, ఎవరికీ తెలియనివ్వకుండా. మీరు దయచేసి ఈ విషయం గురించి నోరిప్పొద్దు. ఆవిడ నోటి ముందు కోడు పడగొట్టొద్దు. అందుకే మిమ్మల్ని ఇలా వేరే పిలిచి విషయం చెప్తున్నాను. ఆవిడ మీద కరుణ చూపండి. నేను కోరేది ఇంతే.
చేతులెత్తి నమస్కారం చేసి అన్నారు. ఆ క్షణంలో తమ ఊహ కందనంత ఎత్తు ఎదిగిపోయిన తండ్రి మొహం చూడలేక తలలు దించుకొని నిశ్శబ్దంగా ఆ గదిలోంచి వెళ్ళిపోయారిద్దరు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.